వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మంగళకరుడు, శుభకరుడు, సర్వాంతర్యామి భోళా శంకరుడు. ఏ పేరుతో పిలిచినా వరాలు అందించే ఆనందనందనుడు. సృష్టిలో ఎన్నో శైవక్షేత్రాలు, మరెన్నో పుణ్యగాథలు, ప్రతీదీ భక్తునికి కైవల్యపదమే. శైవక్షేత్రానికి ఉన్న వైశిష్ట్యం గూర్చి మాట్లాడాలి అంటే కలియుగాంతం కాశీక్షేత్రాన్ని తన త్రిశూలంపై నిలబెట్టి కాపాడుతా అని చెప్పిన కాశీ విశ్వేశ్వరుడికి తన భక్తులపై ఉన్న అద్వితీయమైన ప్రేమ అభిమానాలు కనిపిస్తాయి. అలాంటి కాశీక్షేత్రంలో స్వహస్తాలతో చేసే అభిషేకం ముక్తి మార్గానికి సంకేతం. అంతటి వైశిష్ట్యం కలిగిన శైవక్షేత్రం మన గోదావరి తీరాన ఉంది. సాక్షాత్తు రఘుకుల తిలకుడు దాశరథి గారాలపట్టి శ్రీరామచంద్రులు వారు ప్రతిష్ఠించిన మహిమాన్విత దివ్యక్షేత్రం, భక్తుల స్వహస్తాలతో అభిషేకించే అద్వితీయ క్షేత్రం. శ్రీ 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 జ్ఞాన ప్రజ్ఞాదేవి సమేత విద్యాధర రామలింగేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ స్వామివారి స్థల పురాణం ప్రకారం త్రేతాయుగంలో విభీషణుడు శ్రీరంగనాథుని సేవించుటకు వెళుతూ అక్కడ విభీషణుడు ప్రదక్షిణ చేస్తున్న సమయంలో చీకటిలో విభీషణుడి కాలు బ్రాహ్మణునికి తగులుతుంది. అప్పుడు అచట వాళ్ళందరూ కలిసి విభీషణుడిని బంధిస్తారు. నారదునిచే విషయం గ్రహించిన శ్రీరామచంద్రమూర్తి వారు సీతాలక్ష్మణ సమేతుడై సకల మునిగణములతో సకల పరివారంతో పుష్పక విమానంపై వెళుచూ ఉండగా అప్పటి ధవళగిరి నేటి ధవళేశ్వరం వచ్చేసరికి ఆకాశవాణి ద్వారా ఈ క్షేత్రం మహిమాన్విత క్షేత్రంగా తెలుసుకుని శ్రీరామచంద్రుల వారు వెంటనే ఈ క్షేత్రానికి విచ్చేసి స్వామివారిని దర్శించి తదుపరి ఒక శివలింగమును ప్రతిష్ఠించెను.
శ్రీరామచంద్రులు వారు స్వహస్తాలతో ప్రతిష్ఠించిన లింగమే ఈ విద్యాధర రామలింగేశ్వర లింగం. ఈ లింగం శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్ఠించిన అనేక లింగములలో అత్యుత్తమ లింగం ఈ విద్యాధర రామలింగేశ్వర లింగమని శ్రీరాముల వారు పలికెను. అనంతరం గిరి ప్రదక్షిణ గావించి శ్రీ లక్ష్మీ జనార్దన స్వామి వారిని దర్శించెను. ఇది శివకేశవ క్షేత్రం. ముందుగా శ్రీ విద్యాధర రామలింగేశ్వర దర్శనం చేసి, గిరి ప్రదక్షిణం చేసి, జనార్దన స్వామి వారిని దర్శించి, మరలా విద్యాధర రామలింగేశ్వర స్వామిని దర్శించిన పూర్తి ఫలము కలుగునని స్వయంగా శ్రీరామచంద్రమూర్తి వారు చెప్పిన మహిమాన్విత క్షేత్రం. ఈ స్వామివారి మహత్యం గూర్చి బ్రహ్మాండ పురాణంలో గౌతమి మహత్యంలో విశదీకరించబడింది. విద్యాధరుడు నాలుగు వేద విద్యలపై అభిష్ఠించిన శివలింగం కావున స్వామివారు విద్యాధర రామలింగేశ్వర స్వామిగా, అమ్మవారు జ్ఞాన ప్రజ్ఞాదేవిగా వెలుగొందుచున్నారు. ఈ శైవక్షేత్ర దర్శనం వలన విద్య, జ్ఞానము, అఖండ పుణ్యము, మానసిక ప్రశాంతత కలుగును. స్వహస్తాలతో విద్యాధర రామలింగేశ్వర స్వామిని అభిషేకించండి. సమస్త పాపాల నుండి విముక్తులవ్వండి. ఈ ఆలయమునకు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో రైల్వే స్టేషన్లో దిగి ధవళేశ్వరం పోలీస్ స్టేషన్ వీధి నుండి రథం వీధి గుండా రామపాదాల రేవు కుడివైపుగా వెళ్ళి స్వామివారిని దర్శించవచ్చు. ఓం నమః శివాయ. ఇటువంటి ఎన్నో వీడియోస్ మీరు వీక్షించడానికి గోదారి కిట్టయ్య యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.